పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ సమావేశంలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ముందుగా కమిటీ చైర్మన్గా ఎమ్మెల్యే జగదీశ్వరిని, సభ్యులుగా ఆకుల రమేష్, బోటు గౌరీశంకరరావు, మీసాల భారతిని ఎన్నుకున్నారు. ఆ తర్వాత సమావేశం నిర్వహించి రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అలాగే కుక్క కటుకు, పాము కటుకు సంబంధించిన మందులు అందుబాటులో ఉంచాలని, అలాగే హాస్పిటల్కి వచ్చే రోగులకు చిన్న చిన్న వైద్యానికి పార్వతీపురం ఏరియా హాస్పిటల్కి పంపించకుండా సాధ్యమైనంత వరకు ఇక్కడే వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. కార్యక్రమంలో హాస్పిటల్ పర్యవేక్షకురాలు డాక్టర్ శోభరాణి, ఎంపీడీఓ రమేష్ బాబు, హాస్పిటల్ వైద్యులు మరియు మండల కన్వీనర్ కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరూ కొత్త కాబట్టి ఫస్ట్ మీటింగ్ కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది.
మేడం పంపించాం మేడం అక్కడికి. ఫస్ట్ మీటింగ్ కొద్దిగా ఇంట్రడక్షన్.
అయితే మనకి ఇంకా బిల్డింగ్ అనేది ఇంకా హ్యాండ్ ఓవర్ చేయకపోవడం వల్ల రోగులు అనేవారు, అదే పేషెంట్స్ మనకి వస్తూనే ఉన్నారు. మనం కూడా వాళ్ళకి సంబంధించి బెడ్ సర్వీసెస్ ఇస్తూనే ఉన్నాం అందరికీ కూడాను. ఆ, ఇంకా మనకి బిల్డింగ్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడానికి కొంచెం మేడం గారి తరపు నుంచి మనకి కొంచెం చేయాల్సిన అవసరం ఉంది.
ఆల్రెడీ
ఎంపీడీఓ గారికి.
ఓకే ఓకే అలాగే మేడం. ఇంకా త్రీ మెంబర్స్, మొత్తం ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. సెట్ చేసి ఇస్తేనే మేము వెంటనే మేము యూజ్ చేయగలం మేడం. అంటే పాత బిల్డింగ్కి కొత్త బిల్డింగ్కి మేము కనెక్టివిటీ అడిగాం మేడం. ఎందుకంటే కొత్త బిల్డింగ్ ఇచ్చినా పాత బిల్డింగ్ మొయ్యలేము, కొత్త బిల్డింగ్ ఒకదానిలోనే సరిపోవు పేషెంట్లు. రెండు మేము మేనేజ్ చేస్తేనే మా ఫిఫ్టీ బెడెడ్ స్ట్రక్చర్కి సరిపోతుంది మేడం. సో రెండింటికి సరైన రోడ్, ఈ రెండింటి మధ్యలో ప్లేస్ చూపించాము. Connectivity with shed with railing ఇస్తేనే ఇక్కడ పేషెంట్లను అక్కడ మూవ్ చేయగలం అనే ఉద్దేశంతో.